ఈరోజు పూజపల్లి రెండుకెల్లమ్మ తల్లి బ్రహ్మోత్సవాలు జాతర జరుగుతూ ఉంది దాంట్లో ఇప్పుడే దర్శనం చేసుకుని రావడం జరిగింది రేడుకెల్లమ్మ తల్లి అంటే పవిత్రమైన పెద్ద తల్లి చాలా మంది భక్తులు లక్షల మంది భక్తులు ఈరోజు ఇక్కడికి పూజపల్లికి రా వస్తూ ఉంటారు అదే కాకుండా ప్రతి వారం కూడా భక్తులందరూ వచ్చి ఇక్కడ మొక్కులు తీసుకుంటూ ఉంటారు వెల్లమ్మ తల్లి టెంపుల్ అభివృద్ధికి ఇంతకుముందు ముందు ముఖ్యమంత్రి గారు కూడా దర్శనం చేసుకొని పోయినారు ఇక ముఖ్యమంత్రి గారు ఎల్లమ్మ తల్లి టెంపుల్ అభివృద్ధికి ఒక ఇరవై ఐదు కోట్లు మంజూరు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తారు మంది టెంపుల్ వస్తారు వాళ్ళకందరికీ కావలసిన సౌకర్యాలు కల్పించే విధంగా దాని డబుల్ రోడ్ కానీ వచ్చిన భక్తులకు కాటేజ్ నిర్మాణం కానీ మంచి ఏర్పాటు చేస్తే బాగుంటుంది ఇరవై ఐదు కోట్లు ఈరోజు గవర్నమెంట్ మీటింగ్లో ఉన్నాడు కాబట్టి అక్కడ అనౌన్స్ చేసి రేణుక ఎల్లమంటూ మనకు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి కోరుతారు అదే కాకుండా ఈరోజు వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ కోలేపల్లి రేణుకాయల మతాల దర్శనానికి వచ్చిన భక్తులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు ఒక్కొక్కటి రేణుకాయల మతాలని మనసు ఒకటే కోరుకున్నాను ఈరోజు మంచి వర్షాలు పడాలి మళ్ళీ సంవత్సరం కూడా వర్షాలు పడి బ్రహ్మాండంగా గత సంవత్సరం ఇంత పడి అట్లా పడి వర్షాలు పడి రైతులందరూ కూడా పంటలు పండాలని కోరుకున్నాం రెండవది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బుద్ధి కూడా మారవాలని మేము రేడుకెల్లమ్మ తల్లిని కోరుకుంటున్నాను ఎందుకంటే మంచి బుద్ధి ప్రసాదించాలని వేలుకెల్లమ్మ తల్లి కోరుకున్నాము ఎందుకంటే రైతులకు ఇచ్చిన హామీలు రైతుకి ఇచ్చిన హామీలన్నీ పోతి సభలో చెప్పినాడు ప్రతి ఒక్క రైతుకు ఈరోజు నుంచే తెలంగాణ అంతా కూడా ఆదర్శంగా చెంద్రవరించే సభ ఉంటుంది రైతు బంధు ప్రతి రైతు ఖాతాలో పడతాయని చెప్పి చెప్పి ఇంతవరకు కూడా రైతు బంధు వేయలేదు కాబట్టి కొత్త ఒక్క రైతుకు రైతు బంధు వేయాలి కంప్లీట్గా రుణమాఫీ చేయాలి రైతు బీమా ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి బుద్ధి మారవాలని చెప్పి వెళ్ళకెళ్ళమ తల్లి అదే ఆరు గ్యారెంటీలు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేసే విధంగా రేవంత్ రెడ్డి బుద్ధి మారేటట్టు వేలిక తల్లి చేయాలని చెప్పి మొక్కుకోవడం జరిగింది అదే కాకుండా ఈరోజు టెంపుల్ కూడా పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి ఒక ఇరవై ఐదు కోట్ల నిధులు ఇస్తే బ్రహ్మాండంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జాతర జరుగుతుంది మన తెలంగాణ కాకుండా కర్ణాటక పక్క రాష్ట్రాలకి వెళ్ళి కూడా పెద్ద ఎత్తున లక్షల మంది పబ్లిక్ పబ్లిక్ భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళందరి అవసరాలకు ఇబ్బంది కాకుండా ఇరవై ఐదు కోట్లు మంజూరు చేసి అభివృద్ధి చేయాలి టెంపుల్ అమృత చేయాలి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి రైతులకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కూడా అంగ అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవుచ్చు